ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
నెల్లూరు జిల్లా దస్తావేజు లేఖరుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సోమవారం నెల్లూరులో పెన్ డౌన్ను నిర్వహించారు. ఈ పెన్ డౌన్ కార్యక్రమంలో నెల్లూరులోని దస్తావేజు లేఖరులు, నెల్లూరు సిటీ డాక్యుమెంట్ రైటర్స్ అధిక సంఖ్యలో పాల్గొని రిజిస్ట్రేషన్లో ఆధార్ ఓటీపీ విధానాన్ని వెంటనే తొలగించాలని, దానివల్ల అనేక సమస్యలు వస్తున్నాయని, ప్రభుత్వం పరిశీలించి దానిని రద్దు చేయాలని కోరుతూ నిరసన తెలిపారు. ప్రభుత్వం దస్తావేజుల సమస్యలను పరిష్కరించాలని, ఆధార్ ఓటీపీ విధానాన్ని రద్దు చేయాలని, స్టాంపులు కొనుగోలు చేయు సమయంలో ఓటీపీలను ప్రభుత్వం రద్దు చేయాలని, ఈ స్టాంపులు ఏ విధంగా అయితే విక్రయిస్తారో అదేవిధంగా నాన్ జ్యుడిషియల్ స్టాంపులు కూడా విక్రయించుకునే విధంగా బయట వెండర్లకు కల్పించాలని, ఈ పేపర్ యొక్క క్వాలిటీని పెంచాలని, అన్ని విలువగల నాన్ జ్యుడిషియల్ స్టాంపులు విక్రయించాలని, స్టాంపు వెండర్లకు అన్లిమిటెడ్ స్టాంపులు స్టాక్ ఇప్పించాలని, అనేక సమస్యలను పరిష్కరించాలని తెలిపారు. అనంతరం సబ్ రిజిస్ట్రేషన్లకు వినతిపత్రం ద్వారా అందజేశారు. సమస్యలను అధికారులు దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారానికి కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దస్తావేజు లేఖరులు సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు Perumaku Venkata Subbarao, steering committee chairman M Seethapathirao, organising secretary Gade Ravikumar, Narasimharao, రాష్ట్ర ఉపాధ్యక్షులు తాడికొండ ఎల్ ఎలియాజర్, నెల్లూరు జిల్లా అధ్యక్షులు Patnam Durgesh, Nellore city document writers welfare association president Jammaladinne Bala Venkata Ashok, జిల్లా నాయకులు జమీర్ బాయ్, దస్తావేజు లేఖరుల సంక్షేమ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దస్తావేజు లేఖర్ల సంక్షేమ సంఘం అధ్యక్షుడిని. ఈ రోజున నెల్లూరు జిల్లాలో పెన్ డౌన్ చేస్తున్నాం. ఓటీపీ విధానాన్ని రద్దు చేయాలని మా ప్రధాన డిమాండ్. మరి చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఆ అన్ని కార్యక్రమాల్లో కూడా మేము నిర్వర్తిస్తున్నాం. అయినా సరే ప్రభుత్వం చిత్తశుద్ధితో మా డిమాండ్స్ ఏమి అంగీకరించట్లేదు. ఇంతకుముందు మన నెల్లూరులో జరిగిన రెవెన్యూ మినిస్టర్ గారు కూడా మా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ వినతి పత్రం మీద ఎటువంటి రియాక్షన్ లేదు. ఎటువంటి యాక్షన్ తీసుకుంటారని ఆశించాం, ఇంతవరకు లేదు. మరి పూర్వకాలంలో దస్తావేజులు రాసేటప్పుడు స్టాంపులన్నీ మేమే కొనుక్కునే వాళ్ళం. స్టాంపుల విధానాన్ని తీసేశారు. సిఎఫ్ఎంఎస్ ద్వారా చలనాలు కట్టమన్నారు, దాన్ని కడుతున్నాం మేము. తర్వాత డేటా ఎంట్రీ సిస్టమ్ అనేది ఉండేది. ఆ డేటా ఎంట్రీ ఆఫీస్ వాళ్ళు చేసుకునే వాళ్ళు, దాన్ని ఆఫీసులోంచి తీసేసి ఇప్పుడు పబ్లిక్ డేటా ఎంట్రీ సిస్టమ్ అని అది కూడా దస్తావేజ్ లేఖలు చేయమంటున్నారు. దాన్ని మేము ఫాలో అవుతున్నాం. మరి ఆ తర్వాత అదే కార్యక్రమంలో మరి వాళ్ళ స్లాట్ బుక్ చేయమంటున్నారు. స్లాట్ బుకింగ్ కూడా మేమే చేస్తున్నాం. ఓటీపీ తీసుకోమని చెప్తున్నారు. ఓటీపీ తీసుకోవడం వల్ల చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఒక్కోసారి ఒక్కో సిస్టంలో ఒక దస్తావేజులో పది పన్నెండు.
దుర్గేష్ బాబు, నెల్లూరు జిల్లా దస్తావేజు లేఖల సంక్షేమ సంఘం యొక్క ప్రెసిడెంట్ని.
ప్ర- మొ- మొట్టమొదటిగా మేము ఇబ్బందులు ఏం పడుతున్నామంటే, పబ్లిక్ దస్తావేజులు తయారు చేయట్లో పబ్లిక్ డేటా ఎంట్రీ కూడా మాకే ఇచ్చేశారు. ఆ పబ్లిక్ డేటా ఎంట్రీలో ఓటీపీలు నమోదు చేయాలన్నారు. ఆ ఓటీపీలు నమోదు చేయాలంటే ఒక్కొక్కరికి చుక్కలు కనపడతా ఉంది. ప్రతి ఒక్కరు ఓటీపీలు నెంబర్ అనగానే, ఏమయ్యా మా డబ్బు ఏమైనా మీరే దోచేస్తున్నారు, దానికోసం కానీ మీరు ఓటీపీలు అడుగుతున్నారు అంటున్నారు. ఒక పక్క ప్రభుత్వము, సెంట్రల్ గవర్నమెంట్ అన్ని కూడా ఓటీపీ విధానాన్ని రద్దు చేయండి, అది ఎవరికి చెప్పొద్దు, ఆ ఆధార్ కార్డు నెంబర్ కూడా గోప్యంగా ఉంచండి అని ఒక పక్క వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు ప్ర- ఈ రిజిస్ట్రేషన్ విధానంలో ప్రతి ఒక్క దానికి ఓటీపీలు ఓటీపీలు అడుగుతా ఉన్నారు. ఆ ఓపీ ఓటీపీలు అడుగుతుంటే ప్రజలు చాలా అసహ్యంగా కూడా మాట్లాడుతూ ఉన్నారు. అది ప్రభుత్వానికి కూడా మంచి చ- మంచి పేరుగా రావట్లేదు. దీన్ని కూడా మేము పరిగణలో తీసుకొని ఈ ఓటీపీ విధానాన్ని రద్దు చేసి, గతంలో ఆధార్ కార్డుల మీద దస్తావేజ్ రిజిస్ట్రేషన్ అవుతున్నాయి. సబ్ రిజిస్టర్ గారు ఆ దస్తావేజ్ తీసుకెళ్లి ఈకేవైసీ చేస్తే సరిపోతా ఉంది. అదే సిస్టామ్ని మీరు కొనసాగించుకోవాల్సిందిగా మేము కోరుకుంటాము. మరియు ఏదైనా డాక్యుమెంట్ తయారు చేసినప్పుడు చిన్న తప్పులు కానీ ఏమైనా జరిగితే ఆ ఎడిటింగ్ ఆప్షన్ అనేది సబ్ రిజిస్టర్ గారి దగ్గర ఉంటుంది. అది మెయిన్. అది వీళ్ళు ఈ లేటెస్ట్ అప్డేట్ వల్ల దాన్ని తీసేశారు. అందువల్ల ఏదైనా మనకు తప్పు కానీ జరిగితే మళ్ళీ మొదటి నుంచి పబ్లిక్ డేటా ఎంట్రీ వేయాల్సి వస్తూ ఉంది. అటువంటి వల్ల మేము అట్లా ప్రజలు ఆ, చాలా ఇబ్బంది పడుతున్నాం. మరలా మరలా ఓటీపీలు చెప్పండి, వాళ్ళు కూడా విసుక్కుంటా ఉన్నారు. ఇదన్నీ పరిగణలోకి తీసుకోండి. స్లాట్ బుకింగ్ చేసిన తర్వాత ఆ సరిగా పని చేయకపోతే ఆ రోజుకి అది రద్దు అయిపోతుంది. అట్లా డబ్బులు లాస్ అవుతున్నాయి. ఈ రిజిస్ట్రేషన్ కూడా ఆగిపోతున్నాయి. ముటేషన్ ఈ ఈ నేపథ్యంలో నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ వారు ముటేషన్ విధానం ఒకటి తీసుకుని వచ్చారు. ఆ ముటేషన్ విధానం ఏంటంటే, ఆదా మన దస్తావేజులోని విస్తీర్ణము, ఆ, ప- పన్ను రసీదులో విస్తీర్ణము రెండు ఒకటేగా ఉండాలని చెప్తా ఉన్నారు. అంటే ఉదాహరణ, దస్తావేజుల్లో యాభై అంకణాలు ఉంది, ఆ, పన్ను రసీదులో నలభై అంకణాలు ఉంది. అందువల్ల ఏంటంటే అవి కరెక్ట్గా చేసుకుని వస్తే కానీ ఆ, మేము రిజిస్ట్రేషన్ చేయమని సబ్ రిజిస్టర్ గారు చెప్తా ఉన్నారు. దాన్ని మనం ఆ, దాన్ని మనం సరి చేసుకోవాలంటే ఆ, మున్సిపాలిటీకి పోవాల్సి వస్తుంది. అక్కడ పరిస్థితి ఏందో మీరు ఒకసారిగా ఊహించండి. చాలా ఇబ్బంది పడుతున్నారు ఆ ముటేషన్ ఆ, విధానం వల్ల. ఇటువంటి సమస్యలు అనేకమైన ఉన్నాయి, కొన్ని వేలు ఉన్నాయి. ఇవన్నీ పరిష్కరించాలని గ్రౌండ్ రిపోర్ట్ అంతా తీసుకొని అందరు సేకరించి తదుపరి ఈ సాఫ్ట్వేర్ అప్డేట్ చేసి ఒకేసారి ఇవ్వండి. ఏది ఇచ్చినా కూడా ఒకేసారి ఇవ్వండి. రోజుకు ఒకటి కళ్ళలో వచ్చిందంతా దీని మీద ఉపయోగించేసి మన మీద రుద్దితే చాలా ప్రమాదకరంగా ఉంది. ఒక సాఫ్ట్వేర్ తయారు చేసేసి ఆఫీసులో గుమస్తాలు లేకుండా, ఎవరు లేకుండా.